రష్మీ సుధీర్ ల పెళ్లి ఆపడం మీ వల్ల కాదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ అక్క సుధీర్తో ఎంత క్లోజ్గా ఉంటుందో మనందరికీ తెలిసిందే. అక్క అంటే ఎలా ఉంటుంది? కుటుంబంలో చాలా పెద్దగా, తమ్ముడి విషయంలో చాలా బాధ్యత వహితంగా ఉంటుంది. సుధీర్ అంటే కూడా తనకి ఎనలేని ఇష్టమట. చిన్న తమ్ముడి కంటే సుధీర్ అంటేనే. సుధీర్ ఏదైనా ఆపతి ఇబ్బంది ఉంది అని అంటే అస్సలు ఊరుకునే సిచ్యువేషనే ఉండదట వాళ్ళ అక్క. సుధీర్కి ఏది చేయడానికైనా సిద్ధపడుతుంది. సుధీర్ ఇష్టపడిందల్లా ఖచ్చితంగా ఇవ్వడానికి ఇష్టపడుతుందట ఆమె. అయితే ఈ నేపథ్యంలో సుధీర్ రీసెంట్గా రష్మిని ఇష్టపడుతున్నాడు, ఖచ్చితంగా పెళ్లి చేసుకోబోతున్నాడని చెప్పినప్పటికీ కూడా మరి కొన్ని అనివార్య కారణాల వల్ల రష్మిని కొద్ది రోజులు దూరం పెట్టడంతో తాను కూడా మనస్పర్ధానికి గురి అయి ఇక నేను పెళ్లి చేసుకోలేనేమో అంటూ కూడా చాలా చాలా బాధపడిపోయిందట రష్మి. దీంతో రష్మి యొక్క సుధీర్ యొక్క ఇద్దరి ప్రేమ తెలుసుకున్న వాళ్ళ అక్క ఖచ్చితంగా మీ పెళ్లి నేను జరిపిస్తాను, ఈ పెళ్లి ఆపడం అయితే ఎవరి తరం కాదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. చాలా ధైర్యం ఇచ్చారట సుధీర్ రష్మిలకి. సుధీర్ అక్క చాలా ధైర్యంగా మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.